మన సత్తెనపల్లిలో జాతీయ జెండా 100 అడుగులు ఎత్తు, తాలూకా సెంటర్లో 100 అడుగులు ఎత్తు స్తంభం ఏర్పాటు చేసి మన జాతీయ జెండాని ఆవిష్కరించారు. ఎంత చక్కగా, ఎంత చక్కగా ఎగురుతుంది వచ్చి, ఎంత బాగుందంటే అంత బాగుంది. మెయిన్ సెంటర్లో జాతీయ జెండా ఉండటం నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు చూడని ఒక కొత్తదనం, ఆ సెంటర్కి చాలా ఘనత కలిగే విధంగా, అలాగే మనందరికీ చాలా సంతోషం కలిగే విధంగా చూడటానికి చాలా బాగుంది.